హాయ్ ఫ్రెండ్స్, అంతా ఏం చేస్తున్నారు? అప్పుడప్పుడు StreamYard వాడకపోతే వీడు మరలా ఫస్ట్ నుంచి మొత్తం అడుగుతూ ఉంటాడు ప్రూఫ్స్ కావాలని. ఇది మీ ఛానలేనా, అది ఇది అని చెప్పి మరలా మెయిల్ ఐడి కనెక్ట్ చేసి StreamYard తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది. అందుకే అప్పుడప్పుడు StreamYard పెడుతూ ఉంటా, ఏదో టైంపాస్కి అంతే. ఓ టైటిల్ చూసే ఉంటారు కదా, నాలుగింటి శని ఎనిమిదింట గురుడు అని చెప్పి. ఎందుకు పెట్టానంటే చిర్రావూరి చిర్రావూరి గారికి ఎవరో చేతబడి చేశారంట. చాలా కామెడీగా అనిపించింది. ఆయనకి చేతబడి చేశారని గోవింద సేవ ఆవిడ గుండెలు బాదుకుంటుంది. ఆవిడకి తోడు కూర్చొని గుండెలు బాదుకోవటానికి ప్రియా చౌదరి వచ్చింది. అంటే వీళ్ళంతా కమ్మ బ్యాచ్లేండి. వీళ్ళందరూ గుండెలు బాదుకొని ఏదో మొగుడు తెచ్చిన ముండలు లెక్క అరుస్తా ఉన్నారు. అసలు వాడి అంత చూస్తాం, వీడింత చూస్తాం, చిర్రావూరిని లేపి కూర్చోబెడతాం, ఆయన కోసం మంత్రజలం చల్లుతాం, అది ఇది, ఆయన ఏదో ఒక పెద్ద సంఘ సంస్కర్త, ఒక దేశోద్ధారకుడు. ఈ గుండెలు బాదుకుంటున్నారు. అసలు ఆయన అసలు ఉన్నాడా పోయాడా అన్న రీతిలో గుండెలు బాదుకుంటా ఉన్నారు. నాకేమో అది పెద్ద ఆశ్చర్యం అనిపించలేదులే కానీ, ఈ గుండెలు బాదుకునే ముండలందరూ దేశంలో ఇంకేమీ సమస్యలే లేనట్టు, హిందూ ధర్మ సంస్థాపనకే పుట్టినట్టు ఓ బిల్డప్లు ఇస్తూ ఉంటారు. కాశీబుగ్గలో ఒక ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్క ముండ పోలేదే, ఆయన మీద పోలీసులు చేతులు వేసినప్పుడు ఆయన కూడా హిందూ ధర్మ పరిరక్షకుడేగా, హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి మీలాగా యూట్యూబ్ గొట్టాల్లో కూర్చొని వాగట్లా ఆయన. ఒక శ్రీనివాసుడి కోసం ఒక ఒక తిరుమల, రెండో తిరుమలలాగా ఇంకొక గుడిని కట్టాడు ఆయన సొంత డబ్బుతో, ఒక్క రూపాయి కూడా బయట నుంచి తెచ్చుకోలేదు.
అక్కడ ఎన్నో వేల మందికి ఆయన హెల్ప్ చేస్తా ఉన్నాడు. రోజు నిత్యాదానం నిత్యాన్నదానం చేస్తాడు. ఉం? చేతులతో చేస్తున్నాడు. యూట్యూబ్ గొట్టాల్లో కూర్చొని ధర్మాన్ని కాపాడతాం, దేశాన్ని కాపాడతాం, ఉం? దేశాన్ని కాపాడరులే, ధర్మాన్ని కాపాడతాం అని పేర్లు చెప్పుకొని ఒకటే వాగుతా ఉంటారు. ఆడి మీద ఈడు, వీడి మీద వాడు, ఆడు ఉద్ధరించలేదని వీడు, వీడు ఉద్ధరిస్తాడని అది ఉద్ధరించలేదని ఇది ఇది బా అసలు అసలు ఎంత ధర్మ సంస్థాపనార్థాయ అన్నట్టుగా ఉంటది. ఉమ్, ఆ కృష్ణ భగవానుడు కూడా కూడా ఇంత బిల్డప్ ఇవ్వలా ఆ, ధర్మాన్ని కాపాడే టైంలో. వీళ్ళు మాత్రం బట్టలు ఇప్పేసి ధర్మాన్ని కాపాడతారన్నమాట. ఉమ్, సనాతన ధర్మాన్ని కాపాడతారు. అందులో ఏంటి సనాతన సనాతన మన సనాతనుడు ఉన్నాడు చూసారా, వాడి వాడి మాదిరి అన్నమాట. ఎక్కువ మాట్లాడాలని ఉంది కానీ ఏమో పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, పాపం వాళ్ళకి ఛాన్స్ ఇద్దాంలేని లీవ్ తీసుకుంటున్నా. Bye friends, ఇంట్లో వంట పని ఉంది, వంట చేసుకుంటాం ఫ్రెండ్స్ మేము, సరేనా?